రాజకీయం కోసం, డైవర్షన్ కోసం ఏ స్థాయి నీచత్వానికైనా దిగజారే గ్రూప్ ఒకటి. ఇక మనం డిఫైన్ చేయలేనంత నీచత్వానికి, డిఫైన్ చేయలేనంత ద్వేషానికి, ఇక ఇంతకు మించి దిగజారడానికి ఏమీ ఉండదు. అంత నీచత్వానికి దిగజారిపోయారు. దీనికి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రాతినిధ్యం వహించారు. కోట్లాది మంది భక్తుల విశ్వాసాల మీద దెబ్బ కొడుతూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తిరుమల అన్నప్రసాదాల్లో జంతువుల కొవ్వు వాడారు అని చెప్పి అసలు ఇంకా మనం డిఫైన్ చేయలేము. రాజకీయం కోసం ఇంత నీచత్వానిక, ఎదుటి వాళ్ళను బ్లేమ్ చేయడం కోసం అసలు ఇంకా ఇంకా ఎవరు దిగజారలేదు. ఇంతకు మించి నీచానికి ఇంకెవరు దిగజారలేరు. సో ఆయనే ఆ మాటలు చెప్పారు కాబట్టి ఇంకా ఈ టీవీ ఛానళ్ళు, పత్రికలు ఉంటాయి. ఇంకో వాళ్ళ నీచత్వం గురించి మాట్లాడుకుంటే ప్రపంచంలో ఎవరు ఆ నీచత్వంతో పోటీ పడలేరు. అసలు ఇంకా బర్రిబిత్తులు అనే పదం చిన్నది వాళ్ళకు, అంత నీచత్వానికి ఇంక వాళ్ళు. ఇంకా నెక్స్ట్ ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. నెక్స్ట్ ఈ నీచత్వం రిపీటెడ్గా కంటిన్యూ అవుతూ పోతూనే ఉంటుంది. వాళ్ళకి నిజాలేంటి అసలు అటు వాటితో సంబంధమే లేదు. నీచత్వము ఇంక మనం డిఫైన్ చేయలేము. బా ఏం దారుణం అయ్యా నిజంగా. ముఖ్యమంత్రి ఛీ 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 ఛీ. దీని మీద వైవి సుబ్బారెడ్డి గారు, టీటీడీ మాజీ చైర్మన్, తాను ఒక ట్వీట్ రిలీజ్ చేశారు. మనిషి పుట్టుక పుట్టిన వాళ్ళు ఎవరు ఈ మాటలు మాట్లాడారు, మనిషి పుట్టుక పుట్టిన వాళ్ళు ఎవరు ఈ మాటలు మాట్లాడారు. ఎంత నీచమా! నేను నా కుటుంబంతో సహా తిరుమల శ్రీవారి పాదాల చెంత ప్రమాణం చేయడానికి మేమంతా సిద్ధంగానే ఉన్నాం. చంద్రబాబు వాళ్ళ కుటుంబంతో సహా వచ్చి తాను చేసిన వ్యాఖ్యలు నిజమని చెప్పి ప్రమాణం చేయాలి అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా తాను ఒక ట్వీట్ చేశారు. అసలు ఇంతకు మించి దుర్మార్గం, దారుణం, నీచత్వం ఇంకొకటి ఉండదు. అసలు వాస్తవమైంది, ఈయన చెప్పిన ఏంది? రాజకీయం కోసం ఇంత నీచానికి దిగజారుతారా? చంద్రబాబుకి ఇది కొత్త ఏమీ కాదంటూ అసలు అన్నప్రసాదాలు తయారు చేయడంలో అధికారులకు ఏమాత్రం పాత్ర ఉండదు. అన్నప్రసాదాలు తయారు చేయడంలో అధికారులకు ఏమాత్రం పాత్ర ఉండదు. శ్రీ వైష్ణవుల అమృత హస్తాల మీద అవన్నీ తయారవుతాయి. అందులో కలిపే పదార్థాలు ఏంటి, ఎట్లా రెసిపీస్ అన్నీ కూడా వాళ్ళే చూస్తారు. కేవలం శ్రీ వైష్ణవుల ఏమంటారు అమృత హస్తాల మీద మాత్రమే ఇవి తయారవుతాయి. చంద్రబాబు ఇప్పుడు ఎవరిని మీద ఎంత నీచత్వాన్ని ఆయన విమర్శలు చేసినట్లు, సో అక్కడ అవి తయారు చేసే శ్రీ వైష్ణవుల మీదన, అదేనా దాని అర్థం? భూమన కరుణాకర్ రెడ్డి గారు ట్వీట్లో పేర్కొన్నారు.
వాళ్ళ చేతుల మీద తయారవుతాయి. అసలు రాజకీయం కోసం ఇంత ఇంత నీచానికి దిగజారాలా అని బా దారుణం ఆయన నిజంగా. రోజు రోజుకు రోజు రోజుకు రాజకీయం అనేది అబ్బే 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 అబ్బే.